ప్రభుత్వ బడులను బాగు చేయకపోతే పేదలు, దళిత బహుజనులకు విద్య దూరమయ్యే ప్రమాదం పొంచి ఉందని రాష్ట్ర విద్యా కమిషనర్ సలహాదారులు ఎంవీఎఫ్ జాతీయ కార్యదర్శి ఆర్ వెంకటరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. దళిత బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో నిజాంపేట మండల కేంద్రంలో భారత రాజ్యాంగం హక్కులు, చట్టాలు, సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులు, నాయకత్వ లక్షణాలపై శిక్షణ శిబిరం నిర్వహించారు.
కానీ పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, భూమి లేని వాళ్ళు, కౌలు రైతులు, వీళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే చాలా తిప్పలు. ఇప్పుడు జూన్ వస్తుంది, గుండెల గుబులు గుబులు అంటది. పోయిన నెల పోయిన సంవత్సరం ఫీజు కట్టినామా లేదా తెలియదు, మళ్ళీ వాడు అడుగుతాడు. ఇవన్నీ కూడా ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాల్సి ఉండే, కానీ మన ప్రభుత్వం బాధ్యత తీసుకోవడం లేదు. దాని మీద శంకరన్న డిబిఎఫ్ ఉద్యమం చేస్తూనే ఉన్నాం, ఇంకా ఎక్కువ ఉద్యమం చేయాలి. ప్రాబ్లం ఏమిటంటే ఉద్యమం చేసేటోళ్ళము, బడి కావాలనుకుంటున్నామేమో అసెంబ్లీ చదువులు ఉండాలి, మనకు చదువులు ఉండాలి అనేది ఇప్పటిది కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడో చెప్పాడు, అందులో పెట్టారు, మన రాజ్యాంగంలో ఉంది, దాన్ని సవరించుకున్నాం. పిల్లలందరికీ చదువు, నాణ్యమైన విద్య అందించాలి అనేది అండ్ అంబేద్కర్ గారి కల, దాన్ని ఇంకా నిజం చేయలేకపోయినాం మనం. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో కూడా ఎప్పుడో చదువుకొని ఉండాల్సి ఉండే, వీళ్ళు కదా ఆఫీసులలో ఉండాల్సి ఉంది, వీళ్ళందరూ కదా ఆఫీసులలో ఉండాలి, ఉండేటోళ్ళు లేరు. కాబట్టి వాళ్ళందరూ చదువుకొని ఉంటే దేశం ముందుకెళ్తుంది. ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే ఇల్లు అభివృద్ధి చెందాలన్నా, కుటుంబం అభివృద్ధి చెందాలన్నా చదువు అనేది చాలా ముఖ్యం అనేది అందులో ఏమీ శశభిషలు లేవు. కానీ ప్రభుత్వాలు ఎక్కడ కూడా డబ్బు వెచ్చించలేదు విద్య మీద. బడ్జెట్లో కేంద్రం ఆరు శాతం, తెలంగాణ వచ్చినాక మన వాళ్ళు కేవలం ఆరు శాతం ఏడు శాతం మాత్రమే ఫండింగ్ ఇచ్చారు గవర్నమెంట్ విద్యకు. సో ఇది పదిహేను శాతం ఉండాలనేది ఇరవై శాతం ఉండాలన్నారు, కానీ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తామని కూడా ఈ ఇప్పుడున్న ప్రభుత్వం చెప్పింది. కానీ ఎందుకంటే డబ్బు ఉంటేనే బడి బాగుంటుంది, బడి బాగుంటేనే పిల్లలు చదువుకుంటారు, టీచర్లు వస్తారు. చాలామంది ఈరోజు ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తున్నారు. అది కూడా మన తెలంగాణలో అది కూడా ఒక పెద్ద ప్రమాదమైన విషయం. ఇవి తాకట్టు పెట్టి, గంటీలు తాకట్టు పెట్టి, పోగులు చెవి పోగులు తాకట్టు పెట్టి, ఉన్న భూమిని తాకట్టు పెట్టి, నా పిల్లలు నాలా ఉండొద్దు, కష్టపడొద్దు, మంచిగా చదువుకోవాలని చెప్పి ఫీజులు కడుతున్నారు. ఆ కట్టవలసిన అవసరం లేకుండానే పేదోళ్లకు ఈ విద్యను
ఈ కార్యక్రమాన్ని అదేవిధంగా డిపిఎఫ్ మెదక్ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు దుబ్బాసి సంజీవన్న నాయకత్వంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క మొదటి రోజు శిక్షణ శిబిరానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు వెంకరెడ్డి సార్కు దళిత భవన ఫ్రంట్ రాష్ట్ర కమిటీ పక్షాన ఉద్యమ జైపీ తెలియజేస్తూ ఆహ్వానిస్తున్నాం.